Hello everyone, welcome to my YouTube channel. ఈరోజు మన వీడియో దేని గురించి అంటే ఏంజల్ నెంబర్స్. సో బేసికల్గా ఏంజల్ నెంబర్స్ అంటే చాలామంది బిలీవ్ చేయరు, బట్ ప్రతి ఒక్కరికి మోస్ట్ ఆఫ్ the times ఈ నెంబర్స్ గురించి బిలీవ్ చేయాల్సిన అవసరం ఆటోమేటిక్గా వస్తుంది, ఎందుకంటే యూనివర్స్ అలా క్రియేట్ చేస్తుంది కాబట్టి. సో ఇప్పుడు మనము ఏంటిది ఏంజల్ నెంబర్స్ అనేది తెలుసుకుందాం, బట్ అంత డెప్త్గా కాకుండా లైట్గా తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే సమ్వేర్ మీకు ఏంజల్ నెంబర్స్ మీద కొంచెమైనా నమ్మకం ఉండొచ్చు. సో అందుకే మీరు ఈ వీడియో చూస్తున్నారని నేను అనుకుంటున్నాను, అండ్ అదే నిజం కూడా. మనం ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఏంజల్ నెంబర్స్ ఎందుకు బిలీవ్ చేయాలి అంటే, సో ఫర్ ఎగ్జాంపుల్ మనకు మన ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక వాచ్ ఉంటుంది, గోడకు తగిలిచ్చే వాచ్ ఉంటుంది, మోస్ట్ ఆఫ్ the times చేతికి వేసుకోవడానికి వాచ్ ఉంటుంది, అలారం పీసెస్ కూడా ఉంటాయి. అండ్ మనము ఏదైనా వర్క్ చేయాలి, ఎర్లీ మార్నింగ్ లేవాలి అన్నప్పుడు మోస్ట్ ఆఫ్ the times మనం అలారం యూజ్ చేస్తాం కదా. ఎందుకు అంటే ఒక రిమైండర్ లాగా అది మనకు ఆ టైంకి పర్టికులర్గా ఒక సౌండ్ రూపంలో తెలియజేస్తుంది నువ్వు లేవాలి అని. అలా అని మనము గోడకున్న గడియారాన్ని తెచ్చిపెట్టుకోలేము కదా. బట్ ఇప్పుడు ఉన్న స్మార్ట్ వాచెస్లో చేతి కట్టుకునే వాచెస్ కూడా యూజ్ చేయొచ్చు, బట్ ఆ సౌండ్ అంత ఎక్కువ ఉండదు కాబట్టి మోస్ట్ ఆఫ్ the times మనము మొబైల్ కానీ అలారం పీసెస్ కానీ యూజ్ చేస్తాం. ఎందుకంటే ఒక రిమైండర్ అది మనకు, నువ్వు లేవు, నువ్వు చెయ్యాలి, వర్క్ ఉంది, నువ్వు అనుకున్నావు అని. As the same way universe కూడా నువ్వు అనుకుంటున్న వర్క్ ఏదైతే నువ్వు కోరుకుంటున్నావో, చేస్తున్నావో, నువ్వు ఏ వేలో వెళ్తున్నావు, ఇది కరెక్టా కాదా అని ఒక చిన్న రిమైండర్ ఇలా నెంబర్స్ రూపంలో మనకు పంపిస్తుంది. అండ్ మనము ఇన్ని ఇయర్స్లో ఎప్పుడు దీన్ని అబ్జర్వ్ చేయము, బట్ పర్టికులర్గా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని కొన్ని టైమ్స్లో మాత్రమే అబ్జర్వ్ చేస్తాం. ఎందుకంటే ఆ టైంలో యూనివర్స్ మీకు కరెక్ట్గా రిమైండర్ ఇవ్వాలనుకుంటుంది, మీకు సపోర్ట్ చేయాలనుకుంటుంది, ఎంకరేజ్ చేయాలనుకుంటుంది. కాబట్టి ఆ పర్టికులర్ సిచ్యువేషన్లో ఆ పర్టికులర్ టైంలో ఆ నెంబర్స్ ద్వారా మీకు రిమైండర్ చెప్తుంది that you are going into this way అని. సో ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ అనమాట. I hope మీకు ఇది అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. సో ఇప్పుడు మనకు 1 to 9 is the important numbers, అంటే ఇవి ఫస్ట్ స్టార్ట్ చేసే నెంబర్స్. సో ప్రతి ఒక్క నెంబర్ వెనుక న్యూమరాలజీ పరంగా ఒక్కొక్క సీక్రెట్ ఉంటుంది, అండ్ ఏంజల్ నెంబర్ ప్రకారంగా ఒక్కొక్క మెసేజ్ ఉంటుంది. సో ఈరోజు ఫస్ట్ వీడియోలో మనము నెంబర్ 1 అంటే 111 లేదంటే 11:11 ఈ నెంబర్స్ మనం చూస్తే దాని వెనుక ఉన్న మెసేజ్ ఏంటిది, యూనివర్స్ మనకి ఏం చెప్పాలనుకుంటుంది అని చూద్దాం. అండ్ ఈ నెంబర్స్ మనం ఎప్పుడు చూస్తామంటే మోస్ట్ ఆఫ్ the times మొబైల్లో టైమ్స్ రూపంలో కానీ, లేదంటే బిల్స్లో ఆ టోటల్ అమౌంట్లో కానీ, లేదంటే మనం రాసేటప్పుడు, లేదంటే టీవీ అడ్వర్టైజ్మెంట్స్లో. But most of the times మనం దీన్ని బిల్స్లో కానీ లేదంటే టైంలో కానీ చూడగలుగుతాం. ఎగ్జాంపుల్ 111 అయినప్పుడు, 11-1 అయినప్పుడు, ఇలా చిన్న ఎగ్జాంపుల్ అనమాట. సో అండ్ ఇప్పుడు 11 111 అండ్ 11:11 మీకు కనిపిస్తుంది రెగ్యులర్గా అని మీరు ఫీల్ అయితే, రెగ్యులర్గా అంటే లైక్ 3 to 4 times కంటే ఎక్కువ కనిపిస్తుంది, లేదంటే 3 టైమ్స్ కన్నా ఎక్కువ మీకు కనిపించింది అంటే ఒక్క రోజులో కనిపించాలని కాదు. ఒకసారి ఇప్పుడు మీరు ఈరోజు చూసారు, 111 అయినప్పుడు లేదంటే 11-1 అయినప్పుడు చూసారు, అండ్ కంటిన్యూస్గా ఒక 3 డేస్లో, 4 డేస్లో, 1 వీక్లో ఇదే నెంబర్ మీకు కనిపిస్తుంది అంటే యూనివర్స్ మీకు ఈ విషయం చెప్పాలనుకుంటుంది, ఈ రిమైండర్ ఇవ్వాలనుకుంటుంది. అది ఏంటిది అంటే ఈ నెంబర్ అంటే number 1 is the very beginning number కాబట్టి సో ఈ నెంబర్ కనిపిస్తుంది మీకు అంటే something new is going to happen in your life అని సింపుల్గా ఒక మెసేజ్ అనమాట. అండ్ ఈ నెంబర్ కనిపిస్తుంది మీకు అంటే మీరు త్వరలో ఏదో పెద్ద అచీవ్మెంట్ పొందుతారు అని కూడా దీని అర్థం. అండ్ ఇది clear cut information and indication ఏంటంటే మీ లైఫ్లో పర్టికులర్గా మీరు ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే మీకు విష్ ఉందో, ఏదైతే మీరు అఫర్మ్ చేస్తున్నారో, ఏదైతే ఇమాజిన్ చేస్తున్నారో అది త్వరలోనే రాబోతుంది అని దీని అర్థం. అండ్ ఎప్పుడైనా ఏంజల్ నెంబర్స్ మనకు కనిపిస్తున్నాయి అంటే పర్టికులర్గా మనము మనలో లేని ప్రశాంతతని కోరుకుంటున్నాము అని కూడా ఒక చిన్న ఇండికేషన్ అనమాట. సో బేసికల్గా ఇది చిన్న information about angel numbers. And మనం ఇప్పుడు ఈ వీడియోలో ప్రతి మనము ఏ వేలో వెళ్ళినా ఆ వేలో చిన్న చిన్న ఆబ్స్టికల్స్ ఉంటాయి. సో మేజర్గా మనము హెల్త్లో, వెల్త్లో అండ్ రిలేషన్షిప్లో ఏం ఆబ్స్టికల్స్ ఉన్నాయి, మీరు దీన్ని త్వరగా గుర్తించి మీరు అనుకుంటున్న కోరికల్ని, మీరు సాధించాల్సిన వాటిని త్వరగా అచీవ్ చేయండి అని ఈ రీడింగ్లో మనము ఆ అబ్స్టికల్స్ని చూసి దాన్ని మీరు ఓవర్కమ్ చేయాలని ఈ రీడింగ్ మనం ఇప్పుడు చేస్తున్నాం. అండ్ చాలామంది అడిగే ఒక క్వశ్చన్ ఏంటంటే చూస్తున్నాం కానీ దాని రిజల్ట్ ఏం కనిపించట్లేదు అని. ఇప్పుడు యూనివర్స్ మీకు ఈ రిమైండర్ ఇస్తుంది అంటే వెంటనే దాని రిజల్ట్ వస్తాయని కాదు. ఇప్పుడు ఈ రిమైండర్, ఇప్పుడు మీరు ఈ నెంబర్ చూసారు అంటే మీరు జస్ట్ ఇప్పుడు ఒక విత్తనం, ఒక చెట్టు నాటారు అని మాత్రమే అర్థం.
ఒక చెట్టు నాటడం, ఒక విత్తనం వేయడం ఈజీనే, బట్ దాన్ని టేక్ కేర్ చేయడం, దాన్ని అంత కేర్ఫుల్గా చూసుకోవడం ఎంత కష్టమో మోస్ట్ ఆఫ్ the times మనకు తెలుసు. సో మీరు ఇప్పుడు జస్ట్ ఒక విత్తనం నాటారు. సో దాన్ని కేర్ఫుల్గా చూసుకొని మీరు దానికి ఎంత వాల్యూ ఇస్తారో అది అంత వాల్యూని మీకు రిటర్న్లో ఇస్తుంది. అంటే అంత లైక్ చెట్లను పెంచితే ఎలా ఉంటుందో మనకు తెలుసు. అండ్ మీరు జస్ట్ ఇప్పుడు విత్తనం నాటారు. సో అంత తొందరగా కోరుకోకండి ఫలితాలు వస్తాయని. మీరు జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేశారు, బట్ ఫర్ షూర్ మీరు ఇప్పుడు స్టార్ట్ చేశారు కాబట్టి దానికి రిజల్ట్ కూడా వన్ డే ఉంటుంది. సో మీరు వెళ్తున్న పాత్ కరెక్ట్ అని ఈ ఏంజల్ నెంబర్స్ మనకు చెప్తాయన్నమాట. సో మనం ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. Health and wealth and relationship పరంగా మీకున్న అబ్స్టికల్స్ ఏంటివి, సో దీన్ని మీరు ఎలా ఓవర్కమ్ చేసి త్వరగా మీరు అనుకుంటున్న కోరికల్ని పొందవచ్చు, మీరు అనుకుంటున్న అచీవ్మెంట్స్ని సాధించవచ్చు అని ఇప్పుడు ఈ రీడింగ్లో మనము టారోట్ హెల్ప్తో తెలుసుకుందాం. సో ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాము. హెల్త్, వెల్త్ అండ్ రిలేషన్షిప్ పరంగా మీకున్న ఛాలెంజెస్ ఏంటివి అండ్ మీరు అనుకున్న వాటికి త్వరగా రీచ్ అవ్వాలి. యూనివర్స్ కూడా మీకు రిమైండ్ చేస్తుంది మీరు వెళ్తున్న దారి కరెక్టే, బట్ స్టిల్ దాంట్లో ఉన్న ఛాలెంజెస్ని మీరు ఎలా ఓవర్కమ్ చేయాలి అనేది ఇప్పుడు మనము ఈ రీడింగ్లో చూస్తున్నాము. సో ఫస్ట్ నేను 2 కార్డ్స్ పిక్ చేస్తాను. ఎందుకంటే మీరు స్టార్ట్ ఎలా చేయాలి అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు ఏం చేయాలి, స్టార్ట్ ఎలా చేయాలి అని కన్ఫ్యూజన్ ఉంటుంది. And end of the day దాని రిజల్ట్ ఎలా ఉంటుంది అని నేను 2 కార్డ్స్ పిక్ చేస్తాను. సో జస్ట్ ఒక సింపుల్ గైడెన్స్ లాగా అనమాట. So universe please help me. Okay, so ఇప్పుడు మీరు ప్రెసెంట్ మీరు ఈ నెంబర్స్ చూస్తున్నారు అంటే యూనివర్స్ చెప్తుంది స్టార్ట్ చేయండి, మీరు అనుకున్నది కాదు, just believe in yourself and మీరు చేయాల్సింది చాలా ఉంది, మీరు వెళ్ళాల్సిన వే ఇది కాదు, ఇది మీరు అండ్ మీకున్న లేజినెస్ని వదిలేసి మీరు స్టార్ట్ చేయండి అని సింపుల్గా చెప్తుంది. At the same time trust చేయండి మీ సెల్ఫ్ని, మీరు అనుకున్నది మీరు కాదు, మీకు తెలియకుండానే మీకు చాలా కెపాసిటీ ఉంది, ఎబిలిటీ ఉంది అని చెప్తుంది. So believe in yourself while starting anything. పర్టికులర్గా ఈ నెంబర్స్ చూస్తున్నప్పుడు మీ కోరికలను, మీ అచీవ్మెంట్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి believe in yourself and start చేయండి. మీరు అనుకున్నదే ఎండ్ కాదు, ఇంకా చాలా ఉంది అని. So end of the day దీని రిజల్ట్ ఏంటిది అంటే, so end card.
వావ్, సెలబ్రేషన్ చూడండి. సో మీరు స్టార్ట్ చేస్తే, మిమ్మల్ని మీరు నమ్ముకుంటే వన్ డే మీరు అనుకున్న కోరికలు, మీరు అచీవ్ చేసినవన్నీ కలిపి మీరు ఒక డే సెలబ్రేట్ చేసుకుంటారు. ఇది సింపుల్గా ఈ నెంబర్ చూస్తున్న వాళ్ళు, ఏంజల్ నెంబర్ 111 అండ్ 11:11, ఈ నెంబర్ని చూస్తున్న వాళ్ళకి మిమ్మల్ని మీరు నమ్మండి. ఇప్పుడు మీరు ఏదైతే ఉన్నారో సిచ్యువేషన్లో అది కాదు, మీరు చేయాల్సింది చాలా ఉంది అండ్ దీని రిజల్ట్స్ ఖచ్చితంగా మీరు సెలబ్రేట్ చేసుకునే తీరుతారు అని యూనివర్స్ మీకు చెప్తుంది. సో మనం ఇప్పుడు స్టార్ట్ చేద్దాం మనం 3 మేజర్ థింగ్స్తో. అండ్ I hope మీకు ఈ వీడియో అర్థమవుతుంది అనుకుంటున్నాను. సో అండ్ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ లైక్ చేయండి నా వీడియోస్ని, షేర్ చేయండి, at the same time subscribe to my channel. చిన్న రిక్వెస్ట్. అండ్ ఫస్ట్ మనం ఇప్పుడు హెల్త్ పరంగా చూద్దాం. మీరు ఏదైతే అనుకుంటున్నారో మీ హెల్త్లో గ్రోత్, లేదంటే మీ హెల్త్లో స్టెబిలిటీ, ఏదైతే మీకు హెల్త్ పరంగా ఒకవేళ ఇష్యూస్ ఉండి మీరు హెల్త్ పరంగా ఏదైనా అఫర్మ్ చేస్తున్నారు అంటే మీకు ఈ నెంబర్స్ హెల్త్ విషయంలో కనిపిస్తున్నాయంటే మీరు ఫేస్ చేస్తున్న ఛాలెంజెస్ ఏంటివి, దాన్ని మీరు ఎలా ఓవర్కమ్ చేయాలి అనేది ఇప్పుడు ఈ రీడింగ్. సో ఫస్ట్ హెల్త్ పరంగా కాబట్టి 2 ఛాలెంజెస్ మనం పిక్ చేస్తాం ప్రతి సినారియోకి, హెల్త్కి, వెల్త్కి, అట్ the same time రిలేషన్షిప్కి. సో ఫస్ట్ హెల్త్కి అండ్ సెకండ్ కార్డ్ ఇది. So bottom of the deck fighting. Okay, so health పరంగా సమ్వేర్ కొంతమంది కొన్ని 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 సిచ్యువేషన్స్లో హెల్త్ పరంగా మీలో మీరు చాలా స్ట్రగుల్ అవుతున్నారు అని బాటమ్ ఆఫ్ the deck చెప్తుంది. సో ఇది బాటమ్ ఆఫ్ the deck చెప్తున్న ఇన్ఫర్మేషన్. సో మెయిన్ ఛాలెంజెస్ ఏంటివి అని ఇప్పుడు చూద్దాం. First card cleansing to the past and the burden card వచ్చింది. సో మీరు హెల్త్ పరంగా ఎటువంటి ఇష్యూస్ అయినా ఫేస్ చేస్తున్నా, ఏదైనా కోరుకుంటున్నా, సో ఫస్ట్ మీరు ఫేస్ చేస్తున్న ఛాలెంజెస్ ఏంటివి అంటే క్లిన్జింగ్ టు the past. Me health పరంగా ఫస్ట్ మీకు ఉన్న ఛాలెంజ్, అబ్స్టికల్ ఏంటిది అంటే మీరు పాస్ట్లోనే ఉండిపోవడం అండ్ పాస్ట్ని ప్రతిసారి ప్రెజెంట్లోకి తీసుకురావడం, పాస్ట్నే మీరు ఫ్యూచర్ అనుకోవడం, పాస్ట్నే ప్రెజెంట్గా ఫీల్ అవ్వడం వల్ల మీరు మీ హెల్త్ పరంగా ఏదైతే మీరు ఇష్యూ ఫేస్ చేస్తున్నారో దాన్ని అనవసరంగా ఫేస్ చేస్తున్నట్టు అని అర్థం. ఎందుకంటే చూడండి, ఈ కార్డ్ ఏం చెప్తుంది అంటే మీకు మీ పాస్ట్ని మోసే అవసరం లేదు, దాన్ని థింక్ చేసే అవసరం లేదు. అఫ్ కోర్స్ మీ పాస్ట్లో మీరు ఏదో ఒక పర్టికులర్ టైంలో చాలా కంఫర్ట్గా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. But past is always past. కాబట్టి ప్రెజెంట్లో మీరు దాన్ని తీసుకొని ఫ్యూచర్ ఆలోచించి అనవసరంగా లేనిపోని హెల్త్ ఇష్యూస్ తెచ్చుకోవడం వల్ల మీరు అనుకుంటున్న ఏదైతే మీకు కోరిక ఉందో దానికి చేరుకోవడానికి ఇది ఒక కైండ్ ఆఫ్ అబ్స్టికల్ అనమాట. సో మీరు ఏదైతే పాస్ట్ని తీసుకుంటున్నారో దాన్ని మేక్ షూర్ దాన్ని వదిలిపెట్టాలి. అది మీ పాస్టే, దాన్ని మీరు తిరిగి మార్చలేరు. సో దాన్ని తీసుకురాకండి. బట్ పాస్ట్ని మార్చలేం కానీ ఫ్యూచర్ని మనము అట్లీస్ట్ ఇలా ఉంటుంది, ఇలా చెయ్యాలి అని గట్టిగా అనుకుంటే అవుతుంది అని ఈ కార్డ్ చెప్తుంది. సో మీరు ఏదైతే హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారో దాన్ని మీ పాస్ట్ని ఫస్ట్ వదిలేసేయండి. అండ్ సెకండ్ కార్డ్ కూడా చూడండి ఎంత రిలవెంట్ ఉందో, the burden card వస్తుంది. మీరు ఏదో అనవసరంగా చాలా బర్డన్ తీసుకుంటున్నారు మీ జాబ్ పరంగానో లేదంటే పర్సనల్ విషయంగానో ఏదో సమ్వేర్ చాలా పర్సనల్గా తీసుకొని చాలా బర్డన్ ఫేస్ చేస్తున్నారు. అండ్ మీ పర్సన్ థింగ్స్ని మీరు ఇంకొకరి చేతిలో ఇస్తున్నారు, వాళ్ళకి చూపిస్తున్నారు ఇలా ఉన్నాయి థింగ్స్ అని. అండ్ ఇది ఒక కైండ్ ఆఫ్ డిసడ్వాంటేజ్. ఏంటిది అంటే వాళ్ళు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని మిమ్మల్ని మిస్యూజ్ లైక్ యూజ్ చేసుకునే అవకాశం చాలా ఉంటుంది. సో మీరు ఏదైతే ఓవర్ బర్డన్ తీసుకుంటున్నారో ఏ విషయంగా అయినా కానీ అది మీ హెల్త్కి చాలా ఇంపాక్ట్ అవుతుంది అని యూనివర్స్ చెప్తుంది. సో మీరు చేయాల్సిన 2 మేజర్ థింగ్స్ ఏంటివి? మీరు మీ హెల్త్ పరంగా మీరు అనుకుంటున్న వాటిని చూడాలి, మీరు అనుకుంటున్న అచీవ్మెంట్స్ని చూడాలి అంటే మీ పాస్ట్ని పాస్ట్ లాగే చూడండి. అది ఎప్పటికీ ఫ్యూచర్ కాదు, ప్రెజెంట్ కాదు. సో పాస్ట్ని వదిలేసేయండి, మీకు దాన్ని తీసుకునే అవసరం లేదు, దాన్ని మోసే అవసరం లేదు. బట్ స్టిల్ మీరు దాన్నే చూస్తున్నారు. పాస్ట్ని వదిలేసేయండి. అట్ the same time మీరు ఏదైతే బర్డన్ని ఫీల్ అవుతున్నారో దాన్ని let go చేస్తే మాత్రమే మీరు మీ హెల్త్ పరంగా సక్సెస్ని చూడగలరు అని యూనివర్స్ మీకు ఈ నెంబర్స్ రూపంలో, ఈ ఏంజల్ రూపంలో, ఈ ఏంజల్ నెంబర్స్ రూపంలో అంటే 111 అండ్ 11:11 రూపంలో మీకు హెల్త్ పరంగా యూనివర్స్ చెప్తుంది. అండ్ now మనము ఫినాన్సెస్ పరంగా చూద్దాం ఎటువంటి ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు అని, I mean challenges ఏంటివి, మీరు దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి అని. పర్టికులర్గా ఈ వీడియో మీకు ఈ నెంబర్ కనిపిస్తుంది లేదంటే మీరు నెంబర్స్ చూడగలుగుతున్నారు అంటే మీకు ఈ వీడియో ఖచ్చితంగా రెజొనేట్ అవుతుంది. ఎందుకు అంటే సమ్వేర్ మనము మీనింగ్స్ కోసం వెతుకుతూ ఉంటాం కాబట్టి, సారీ.
సో I hope మీకు ఇది రెజినేట్ అవుతుంది అనుకుంటున్నాను. At the same time help అవుతుంది అనుకుంటున్నాను. మీ ఫినాన్సెస్ ఇవే మేజర్ థింగ్స్ కదా, health, finance and relationship. So ఇప్పుడు మనం ఫినాన్సెస్గా చూద్దాం, ఏంటి మీ ఫేస్ చేస్తున్న ఛాలెంజెస్ అని. First card, second card. Okay, finances పరంగా సో ప్లేఫుల్నెస్ వచ్చింది bottom of the deck. Okay, so finances పరంగా బాటమ్ ఆఫ్ the deck ఏం చెప్తుంది అంటే ఎక్కువ ఎక్స్పెన్సెస్ చెయ్యకండి. సింపుల్గా ఒక వన్ వర్డ్ ఆన్సర్ అంటే ఎక్కువ ఎక్స్పెన్సెస్ చేయకండి. Money is nowadays it is also very important thing. So దాన్ని ఎక్కువ అనవసరంగా ఖర్చు పెట్టకండి అని వన్ లైన్ ఆన్సర్ చెప్తున్నాను. And understanding, healing. Okay, so మీరు ఫేస్ చేస్తున్న ఫినాన్సెస్ పరంగా ఇష్యూస్, మీరు చేరుకోవడానికి మీరు ఫేస్ చేస్తున్న ఇష్యూస్ ఏంటివి అంటే ఫస్ట్ కార్డ్ వచ్చేసి అండర్స్టాండింగ్ కార్డ్ వచ్చింది అండ్ సెకండ్ కార్డ్ వచ్చేసి హీలింగ్ కార్డ్. సో ఏంటి దీని మెసేజ్, దీని మీనింగ్ ఏంటిది అంటే ఫినాన్సెస్ పరంగా మీరు మీ చుట్టూ ఉన్న థింగ్స్ని అర్థం చేసుకుంటున్నారు. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక కోరిక ఉంది, షేర్ మార్కెట్లో అమౌంట్ పెట్టి మంచిగా దాన్ని ప్రాఫిట్ చేయాలి అని. మీరేం మీది అది అల్టిమేట్ మీ డ్రీమ్ అనుకోండి. కానీ మీరు దాన్ని ఫుల్ఫిల్ చేయాలి అంటే మీరు ఏంటిది ఫేస్ చేస్తున్న ఛాలెంజ్ ఏంటిదంటే మీరు చూస్తున్నారు చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, మీకు అర్థమవుతుంది ఆ సిచ్యువేషన్ ఏంటిది అని, బట్ స్టిల్ మీరు ఇక్కడే స్ట్రక్ అయిపోయినారు, దాన్ని ఫర్దర్గా స్టెప్ తీసుకోవట్లేదు. సో ఫస్ట్ అబ్స్టికల్ ఏంటిది అంటే మీ చుట్టుపక్కల చాలా ఆపర్చునిటీస్ ఉన్న, పాసిబిలిటీస్ ఉన్న మీరు దాన్ని అర్థం చేసుకోవట్లేదు అని ఫస్ట్ కార్డ్ చెప్తుంది. And second card healing card ఏం చెప్తుంది అంటే సమ్వేర్ మీరు ఏదో విషయంలో అనవసరంగా స్ట్రక్ అయిపోయి ఉన్నారు, హీల్ చేయలేకపోతున్నారు, అనవసరంగా పదే పదే ఆ ఫినాన్సెస్ గురించి ఆలోచించి మెంటల్గా డిస్టర్బ్ అవుతున్నారు. మీరు మెంటల్గా డిస్టర్బ్ అయితే ఫిజికల్గా ఎటువంటి వర్క్ చేయలేరు ఫినాన్సెస్కి సంబంధించి. సో మీరు ఈ రెండు విషయాలని కంట్రోల్ చేసుకోవాలి. ఈ రెండు ఛాలెంజెస్ని మీరు ఓవర్కమ్ చేయాలి. ఫస్ట్ థింగ్ ఏంటంటే మీకు చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, పాసిబిలిటీస్ ఉన్నాయి. మీరు ఏదైతే అనుకుంటున్నారో, ఏదైతే ఫినాన్సెస్ పరంగా గ్రోత్ని చూడాలనుకుంటున్నారో దానికి చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, మీరు చూడట్లేదు, చాలా లేట్గా స్టెప్ తీసుకుంటున్నారు. అలా కాకుండా అలానే ఫాస్ట్గా తీసుకొని ఎక్కడంటే అక్కడ ఇన్వెస్ట్ చేయమని కాదు, అర్థం చేసుకొని దాంట్లో ఉన్న గ్రోత్ని చూసి ఆ పాసిబిలిటీస్ని క్లియర్గా అనలైజ్ చేసి స్టెప్ తీసుకోండి అని ఈ కార్డ్ చెప్తుంది. అండ్ హీలింగ్ కార్డ్ కూడా అదే చెప్తుంది, అనవసరంగా స్ట్రక్ అయిపోయి ఉండకండి ఏ సిచ్యువేషన్లో అయినా కానీ. ఆ సిచ్యువేషన్ని అర్థం చేసుకోండి, మీ మనసులో ఉన్న భయాలను బయటికి తీయండి, హీల్ చేయండి, దాన్ని let go చేయండి. అప్పుడు మాత్రమే మీరు అనుకుంటున్న అచీవ్మెంట్స్ని, మీరు అనుకుంటున్న ఏదైతే విషెస్ ఉన్నాయో దాన్ని మీరు ఫుల్ఫిల్ చేయగలరు. ఎప్పుడైతే మీరు ఈ నెంబర్, ఏంజల్ నెంబర్ని చూస్తున్నారో, మీకున్న ఫినాన్సెస్ పరంగా ఈ ఛాలెంజెస్ని మీరు అర్థం చేసుకొని, అనలైజ్ చేసుకొని, హీల్ చేయండి, అండర్స్టాండ్ చేసుకోండి. అప్పుడే మీరు అనుకుంటున్న గ్రోత్ని చూడగలరు అని యూనివర్స్ మీకు ఫినాన్సెస్ పరంగా ఈ అబ్స్టికల్స్ ఉన్నాయి, దీన్ని ఓవర్కమ్ చేయండి అని చెప్తుంది. సో ఇప్పుడు మనము రిలేషన్షిప్ పరంగా ఏం అబ్స్టికల్స్ ఉన్నాయి, దాన్ని మీరు ఎలా ఓవర్కమ్ చేయాలి. సో ఈ వీడియోలో మీకు అబ్స్టికల్స్ మాత్రమే చెప్తున్నాను, ఓవర్కమ్ ఎలా చేయాలి అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో మనకు ప్రాబ్లం తెలిస్తే సొల్యూషన్ ఆటోమేటిక్గా వస్తుంది కాబట్టి సో మీరు ఈ ప్రాబ్లమ్ని క్లియర్గా అర్థం చేసుకోండి. సో ప్రాబ్లం అర్థమైంది అంటే అఫ్ కోర్స్ ఆన్సర్ మనకు తెలుస్తుంది. జస్ట్ ఒక్కసారి క్లోజ్ చేయండి, క్లోజ్ చేసుకొని మీ ఐస్ క్లియర్గా దాన్ని అర్థం చేసుకోండి అని మీకు ఈ రీడింగ్ అనమాట. సో రిలేషన్షిప్ పరంగా మీకున్న అబ్స్టికల్స్ చూస్తున్నాం ఇప్పుడు మనము. అండ్ ఫస్ట్ కార్డ్ రిలేషన్షిప్ పరంగా, and second card, bottom of the deck compromise వచ్చింది. Okay, breakthrough and celebration. Wow. So relationship పరంగా మీరు ఏదైతే సిచ్యువేషన్లో ఉన్నారో, మీరు ఏదైతే కోరుకుంటున్నారో, మీకు ఏదైతే అవుట్కమ్ కావాలో దాన్ని మీరు పొందాలి అంటే ఫస్ట్ రిలేషన్షిప్లో ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో, ఏదైతే చెప్పుకోకుండా మౌనంగా ఉండిపోతున్నారో, చెప్పాలని కూడా ఎక్కడో సమ్వేర్ మీరు స్టాప్ చేస్తున్నారు. సో ఒక థింగ్ని బ్రేక్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ రిలేషన్షిప్ అంటే ఇద్దరి మధ్య మౌనంగా ఉండి మాట్లాడకుండా ఏదైనా కానీ situation most of the times ఇదే ఉంటుంది. సో మీ రిలేషన్లో మీ పర్సన్తో టైం స్పెండ్ చేయండి, అర్థం చేసుకోండి, వాళ్ళను అర్థం చేసుకోండి, అట్ the same time మిమ్మల్ని అర్థం చేసుకోమని వాళ్ళకు కూడా చెప్పండి. ఎలా అంటే ఇప్పుడు మనం అర్థం చేసుకుంటున్నాము, వాళ్ళు అర్థం చేసుకునే సిచ్యువేషన్లో లేరు అంటే మనం వాళ్ళకి ఒక సిచ్యువేషన్ కల్పించాలి. ఒక సేయింగ్ ఉంది కదండి, ఆ సిచ్యువేషన్ మనకు అనుకూలంగా లేదు అంటే దాన్ని వదిలేయాలి, ఒకవేళ అనుకూలంగా ఉంది అని ఒక్క పర్సన్ ఛాన్స్ ఉన్నా దాన్ని వదులుకోకూడదు అని. సో మీరు రిలేషన్షిప్లో ఏదైతే ఇష్యూస్ని మీ పర్సన్తో మీరు ఫేస్ చేస్తున్నారో, ఏదైతే మీ మధ్య ఇష్యూస్, చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయో దాన్ని టైం తీసుకొని బ్రేక్ చేయండి. అప్పుడే మీరు అనుకుంటున్న రిజల్ట్ని మీరు చూడగలరు. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే మీ రిలేషన్షిప్లో చిన్న చిన్న విషయాల్ని, చిన్న చిన్న విషయాలు మీ లైక్ బర్త్డేస్ కానీ, ఏదైనా చిన్న మీ రిలేషన్షిప్ స్టార్ట్ అయిన డే కానీ, ఏదైనా యానివర్సరీ సంథింగ్ ఎల్స్, మీరు దాన్ని సెలబ్రేట్ చేసుకోవట్లేదు, దాన్ని ఈజీగా తీసుకుంటున్నారు.
అందుకే అక్కడ స్ట్రక్ అయిపోవడం వల్ల మీరు అనుకుంటున్న గ్రోత్ని, మీరు అనుకుంటున్న ఎగ్జాక్ట్ రిజల్ట్ని మీరు చూడలేకపోతున్నారు. బేసికల్గా రిలేషన్షిప్లో ఇవే చాలా ఇంపార్టెంట్. చిన్న చిన్న థింగ్సే చాలా క్రిటికల్స్గా మారిపోతూ ఉంటాయి మీ రిలేషన్షిప్లో. ఇప్పుడు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, ఎవరికైతే ఏంజల్ నెంబర్ 111 అండ్ 11:11 కనిపిస్తుందో వాళ్ళకి పర్టికులర్గా రిలేషన్షిప్లో మీరు చిన్న చిన్న విషయాలని హ్యాపీగా ఫీల్ అవ్వండి, దాన్ని క్యాప్చర్ చేసుకోండి. ఆ చిన్న చిన్న వాటిని మీరు ఫీల్ అవుతేనే మీరు అనుకుంటున్న పెద్ద అచీవ్మెంట్ని మీరు చూడగలరు అని యూనివర్స్ మీకు క్లియర్ కట్గా చెప్తుంది. సో ఇది సింపుల్గా గైడెన్స్. సో రిలేషన్షిప్ పరంగా నాకు అర్థమై ఉంటుందని నేను అనుకుంటున్నాను. మీ మధ్య ఉన్న సైలెన్స్ని బ్రేక్ చేయండి. సైలెన్స్ని ఒక్కటే కాదు, ఏదైతే ఇష్యూ ఉందో, చిన్నదా పెద్దదా అని కాదు, టైం తీసుకొని మాట్లాడండి మీ పర్సన్తో. ఆ ఇష్యూస్ని, ఆ సైలెన్స్ని బ్రేక్ చేయండి. అప్పుడే మీరు అనుకుంటున్న గ్రోత్ని, మీరు అనుకుంటున్న కోరికని, మీరు అనుకుంటున్న విష్ని మీరు పొందగలరు మీ రిలేషన్షిప్ పరంగా. అట్ the same time చిన్న చిన్న విషయాలను ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలి అని అనుకోకండి. పెద్ద 1 kg కేక్ని తెచ్చి సెలబ్రేట్ చేసుకోవాలని లేదు. మీ పర్సన్తో ఒక 10 రూపీస్ కేక్ని తెచ్చి ఇది ఈరోజు స్పెషల్ డే అని చిన్న సెలబ్రేషన్ చేసుకున్న it will gives a lot of happiness. So ఈ విషయాల్ని సింపుల్గా గుర్తుపెట్టుకోండి. ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దీనికి సొల్యూషన్స్ మీరు వెతకండి. కొంచెం టైం తీసుకొని నోట్ చేసుకొని ఈ ప్రాబ్లమ్స్ ఇవి, సో దీనికి సొల్యూషన్ ఏంటిది అని అర్థం చేసుకొని దాన్ని ఓవర్కమ్ చేసి మీరు అనుకుంటున్న రిజల్ట్ని మీరు చూడండి. సో ఇప్పుడైతే మీరు ఒక విత్తనం నాటారు, దానికి నీరు, ఎరువు మీకు ఈ రీడింగ్ రూపంలో దొరికింది. సో ఇప్పుడు మీరు దాన్ని ఎలా ప్రాపర్గా యూజ్ చేస్తారు, దాన్ని ప్రాపర్గా ఎలా టేక్ కేర్ చేస్తారు అనేది పర్సనల్గా మీ విషయం. సో ఈ రీడింగ్ మీకు అర్థమై ఉంటుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి మీకు ఏదైతే హెల్త్, వెల్త్, రిలేషన్షిప్ పరంగా మీకు ఏదైతే మేజర్ ఇష్యూ అనుకుంటున్నారో దాన్ని క్లియర్గా నోట్ చేసుకొని దాని సొల్యూషన్స్ వెతికి మీరు మీ సెలబ్రేషన్ని, ఫస్ట్ కార్డ్ వచ్చింది కదా మనకు సక్సెస్ కార్డ్, సో దాన్ని మీరు సక్సెస్గా సెలబ్రేట్ చేసుకోవాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. At the same time universe నుంచి వచ్చే ప్రతి సైన్ని మీరు బిలీవ్ చేయండి. నాట్ 99%, 100కి 100% బిలీవ్ చేయండి. 100కి 100% రిజల్ట్స్ మీకు లభిస్తాయి. సో ఇది ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది అర్థమై ఉంటుందని నేను అనుకుంటున్నాను. Thank you so much for watching my videos and please like చేయండి, షేర్ చేయండి అండ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకేమనిపించిందో మీ ఉద్దేశాన్ని నాకు కామెంట్ రూపంలో చెప్పండి. Thank you so much.